నేను సింగిల్ అయితేనేం, డబల్ అయితేనేం, ట్రిపుల్ అయితేనేం, నీకెందుకు? ఏం అవసరం నీకు?
ఇదా
సిగ్గులేదా కొట్టినా కూడా?
ఇదా
సిగ్గులేదా కొట్టినా కూడా? అయితే ఏంది ఎక్స్ట్రా చేస్తున్నావేంది?
హలో హలో మేడం, మేడం ఒక చిన్న హెల్ప్ చేస్తారా మేడం?
చెప్పండి, ఏంటి?
ఏం లేదు మేడం, ఒక చిన్న హెల్ప్ చేస్తే మీరు.
ఏం హెల్ప్ చెప్పండి.
ఏం లేదు మేడం, కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం డబ్బులు హెల్ప్ కావాలి మేడం.
అవునా, మీ దగ్గర ఫోన్ ఉంది కదా, ఫోన్ పే లేకోకుండా ఉన్నారా మీరు?
ఉమ్. అలా కాదండి, ఫోన్పేలో డబ్బులు లేదు, కావాలంటే మీరే చూడండి.
ఏం అవసరం లేదులేండి. ఇప్పుడు నాకు కూడా మనీ కావాలి.
ఏ
మీరు ఇట్లా వచ్చి మనీ కావాలని అడిగితే ఎక్కడి వరకు వెళ్ళాలి మీరు?
అట్లా కాదండి, ఆ, కొంచెం రైల్వే స్టేషన్ దాకా వెళ్ళాలి నేను, అర్జెంటుగా కడపకి వెళ్ళాలి.
అవునా, ఎమర్జెన్సీయా?
ఆ, అందుకే అండి మిమ్మల్ని అడిగేది.
సరే అయితే నా దగ్గర ఇదే ఉంది, ఇదే తీసుకోండి. వెళ్ళాలంటున్నారుగా కడపకి ఇక్కడి నుంచి.
ఓకే, thank you అండి, మీరు ఫైవ్ హండ్రెడ్ నాకు హెల్ప్ చేశారు, చాలా thanks.
Okay, it's okay.
మళ్ళీ మీది మా ఊరికి వెళ్తూనే నేను మీకు మళ్ళీ ఫోన్పే చేస్తాను, నాకు ఊరికే వద్దు.
ఓకే, పర్లేదు పర్లేదు పర్లేదు.
లేదండి, కన్ఫామ్ నేను చేస్తాను.
ఓకే అండి.
ఓకే, ఎందుకో కొంచెం మీరు బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
అవును, నా బాధతో మీకు ఎందుకండి? హెల్ప్ అన్నారు, హెల్ప్ తీసుకొని వెళ్ళిపోండి, ఇచ్చినాను కదా.
అలా కాదండి, మీరు కొంచెం ఎందుకో బాధపడతా ఉన్నట్టుంటే.
నా బాధతో నీకేం పని?
అట్లా కాదండి, ఎందుకో మీ ఫేస్లో నాకు అట్లా అనిపి
అవును, బ్రేకప్ అయింది, ఆ బాధలో ఉన్నా. ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంది?
బ్రేకప్ బ్రేకప్ అయిందా?
అవును, ఏం నా పర్సనల్ ప్రాబ్లమ్స్ నీకెందుకు?
ఏమైందండి?
నా పర్సనల్ ప్రాబ్లమ్స్ నీకెందుకు?
ఏం చేశావో నా మనసు నీదైపోయింది, ఏదేమై.
నా పర్సనల్స్ ఎందుకు నీకు? నీకు అడిగినావు ఏదో హెల్ప్ చేసినాను, హెల్ప్ చేసినందుకు ఇట్లా చేస్తావా నువ్వు?
అలా కాదండి, ఇప్పుడు సింగిలా మీరు?
నేను సింగిల్ అయితేనేం, డబల్ అయితేనేం, ట్రిపుల్ అయితేనేం, నీకెందుకు? ఏం అవసరం నీకు?
కోపంగా కళ్ళతో కారపొడి జల్లొద్దే ఘోరంగా.
నేనన్నా తగులుకుంటా మేడం.
ఏంది తగులుకుండేది? ఎక్స్ట్రా చేయొద్దు, మూసుకొని పో దొబ్బే నుంచి.
అలా కాదు మేడం, మీరు సింగిల్ అయితే నేను తగులుకుంటా.
చూడు, నాకు మెంటల్ లేపేద్దు, ముందుగానే నాకు పిచ్చ కోపం ఉంది, పిచ్చి లేపియాక నాకు, మర్యాద వెళ్ళిపో
అట్లా కాదు మేడం, మీరు కొంచెం బాగున్నారు చున్నీకి, అందుకే నేను తగులుకుంటా అంటున్నా.
ప్లీజ్. ఎక్స్ట్రా చేయ మాకు, మూసుకొని వెళ్ళిపోయి నుంచి, దొబ్బే నుంచి. ఊరికే ఓవర్ యాక్షన్ ఎంత తగులుకుంటా గిగులుకుంటా అని నీకు ఇవ్వడం నా బుద్ధి తక్కువ. పాపంలే అక్కడికి ఏదో వెళ్తున్నాడు, కడప వరకు పోవాలంటే అంత డిస్టెన్స్ డబ్బులు లేదని అంట అంటే ఇచ్చినాను, సిగ్గు లేకుండా మళ్ళీ అడుగుతున్నావు చూడు, సిగ్గులేనోడా చూడు, సిగ్గులేనోడా. ఛీ, ఏంది చెప్పండి.
అట్లా కాదండి, జస్ట్ మిమ్మల్ని హెల్ప్ అడుగుతున్నా. బట్ మీరు ఒకవేళ మీరు సింగిల్ అయితే కొంచెం నేను మూవ్ అవుతానండి.
అవునైతే ఏమి, ఏంది మూవ్ అవుతావు? నీ బొంద మూవ్ అవుతావు. ఏంది ఎక్స్ట్రా చేస్తున్నావు ఏంది?
మీరు షర్టును పట్టుకున్నా నాకు చాలా బాగుందండి, చాలా బాగుందండి.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవే అన్ని.
అయ్యో దేవుడా,
మీరు ఇంకా ఎక్కడ టచ్ చేసినా కూడా ఓకే.
చంపుతా చెప్తున్నా, ఎక్స్ట్రాలు మాట్లాడాకు, మర్యాదగా నీ లిమిట్స్ లో నువ్వుండు.
దాందేముందండి, షర్టును పట్టుకున్నారు బాగుంది అని చెప్తున్నా.
నాకు మెంటల్ తెప్పియకు, ముందుగా నాకు పిచ్చిలేస్తుంది, నువ్వు గమ్మునుండు, మర్యాదగా దొబ్బేయి.
గమ్ సైలెంట్గానే కదండి నేను ఉండేది, మీరే ఏదో
చూడు ఎక్స్ట్రాలు చేయొద్దు, మూసుకొని పో. అవసరం అనో ఏదో ఎమర్జెన్సీ అనో పో.
అట్లా కాదండి, కొంచెం మీరు సింగిల్ అని చెప్తుంటే నాకు కొంచెం బాధ వేస్తుంది. సో
నేను సింగిల్ అయితే నీకెందుకు, డబల్ అయితే నీకెందుకురా, నీకేం అవసరము?
నేను సింగిలే అండి, సింగిల్ సింగిల్ ఒకటైతే మింగిల్ అవుదాం.
మీరు సింగిల్ అయితే నేనేం చేయమోను, అంత మింగిల్స్ నాకు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి. అంత మింగని నాకు అవసరం లేదు, వెళ్ళిపోండి ఈ నుంచి.
ఏంటండి మీరు అట్లా మాట్లాడతారు?
ఏంటండి ఏంటి నా బాధలో నేను సస్తున్నా, నా బాధకి ఏంది నీది పెంట పంచాయతీ?
అవునా? కాదండి అలా కాదు, కొంచెం ఎంతైనా కానీ మీరు బాగున్నారు కొంచెం.
చంపలు చంపలు పగులుతా ఎడుతుంది చెప్తున్నా, కరాలు కాదు, మర్యాదగా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి. ఏంది నువ్వు ఎక్స్ట్రా లేస్తున్నావు?
జస్ట్ నేను మీ మీద
సిగ్గులేదా కొట్టినా కూడా?
సిగ్గు
థూ
సిగ్గెందుకండి అమ్మాయిలతో కొట్టించుకోవడం?
వద్దురా దేవుడా, ఏంది వీడు పద్దున్నే నాకు తగులుకున్నాడు అమ్మా.
అలా కాదండి, మీరు ఎంతైనా కానీ కొంచెం
పాపంలని హెల్ప్ చేసినందుకు మంచిగా అయిందిలే నాకు, మంచిగా అయింది, చాలా మంచిగా అయింది.
అట్లా కాదండి. అయ్యా మీరు హెల్ప్ చేశారండి నాకు చాలా thanks.
ఆ మరి దుబాయ్ నుంచి దుబాయ్ ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఇదంతా?
దొబ్బే అనేది కాదండి, మీరు చాలా బాగున్నారు అందుకే.
నేను బా సర్లే బాగున్నా, ఓకే లే,
ఇంకొకటి ఏంటంటే మీరు లవ్ ఫెయిల్యూరు, బ్రేకప్లో ఉన్నారు, సింగిల్గా ఉన్నారు. బట్ నేను కొంచెం హెల్ప్ చేస్తే ఇద్దరం మింగిల్ అవుదామని చేస్తే ఇద్దరం మింగిల్ అవుదామని.
నాకు మింగిలొద్దు. ఇప్పుడే వాడు చేసిన పెంటకు వాడిని సంపాలనంత మెంటల్ వస్తుంది చూడు. వాడిని నీలో ఊహించుకున్నా అనుకో, నేను నీడే బూసి పెట్టేస్తా, మర్యాద వెళ్ళిపో.
ఏం చేసినా ఓకే అండి మీరు.
అబ్బా ఎవట్రా వీడు నాయన, పద్దున్నే ఇట్లా తగులుకున్నాడు నాకు. ఇచ్చి పద్దున్నే లేసాను, ఎవరి ముఖం చూసినానో ఏమో, వాడొక దరిద్రం వీడొక దరిద్రం, ఇంకా ఎన్ని దరిద్రాలు వస్తాయో ఏమో. ఛీ
అలా కాదండి, నేను జస్ట్ మీ మీద ఒక ఓకే అండి, ఇదంతా చెప్పాలంటే మీ మీద ఒక అభిమానం ఎక్కువ కొంచెం.
ఏ మర్యాద వెళ్ళిపోయి నుంచి. ఏంది అభిమానం ఏందిరా నువ్వు? ఇప్పుడు ఎవరో తెలియదు నాకు, ఏదో పాపంలే హెల్ప్ చేద్దాం, కడప వరకు వెళ్ళాలి ఎమర్జెన్సీ అన్నావు అని చెప్పి నేను అనుకొని ఇచ్చినాను.
సరే అండి, ఓకే ఓకే, ఇదంతా జస్ట్ మీ మీద ఒక ఫ్రాంక్ లాగా నేను తీశాను. సో కావాలంటే మీరు అదిగో మా ఫ్రెండ్ అక్కడ కెమెరా పట్టుకున్నాడు చూసావా, అదిగో ఆ చెట్టు, రే
ఎక్కడ ఇది ప్రాంక్ అని తెలియకుండా, ప్రాంక్ కాకుండా ఉండాలి, చంపేస్తా. ఎక్కడ చూపి కెమెరా చూపి.
అదిగో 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 ఆ చెట్టు ఉన్నాడు కదా బ్యాక్ సైడ్.
ఏ నువ్వు ఇట్రారా, నువ్వు ఇట్రా.
అంటే మనుషులు ఏ టెన్షన్ లో ఉన్నారో మీకు అర్థం కాదా? ఎట్లా పడితే అట్లా ప్రాంకులు వేస్తారా మీరు?
జస్ట్ నార్మల్గా మీ మీద ఫ్రాంక్ చేశానండి. అంటే మీరు ఎలా రియాక్షన్ అవుతారో, నేను అంటే ఈ సమాజం ఎట్లుంది అంటే I mean డబ్బుల వరకు ఏదైనా హెల్ప్ చేస్తారో లేదో ఒక అమ్మాయినని. సో చాలామంది ఫ్రెండ్స్ కామెంట్ చేస్తా అంటే చాలామంది కామెంట్లు చేశారు, బట్ ఒక అమ్మాయిని హెల్ప్ అడిగి చూడు అని. సో అందుకు చేశానండి. ఒకసారి వాళ్ళకు కూడా మీరు హాయ్ అని చెప్పండి.
మ్మ్. హాయ్ అండి, హాయ్.
సో ఈ అమ్మాయి మనకు హెల్ప్ చేసింది. అందరూ కూడా వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు కూడా చెప్పండి మేడం.
ఆ, వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అండ్ ఇంకా నెక్స్ట్ వేరే అమ్మాయిల మీద ఇలానే ఫ్రాంక్ ఖచ్చితంగా తీస్తాం. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.